Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మునగాకు పప్పు అయితే చేస్తున్నాను. మునగాకు అయితే ఇక్కడ భలే అమ్ముతారండి. ఆకుకూరలు మాత్రం ఫుల్గా అమ్ముతారు. మార్నింగ్ అయిందంటే 7 కల్లా ఒక లేడీ బండి మీద అయితే అమ్ముతూ వస్తుంది. ఏ కట్ట అయినా 30 రూపాయలు. కానీ 2 రోజులు అయితే ఫుల్గా వచ్చిద్దండి. పెద్ద ఫ్యామిలీకి అయితే ఒక రోజు వచ్చింది, కానీ ఇక మా లాంటి చిన్న ఫ్యామిలీకి అయితే 2 రోజులు కంపల్సరీగా వచ్చింది. 2 సార్లు అయితే వాడుకోవచ్చు, అంతైతే ఇస్తారు. మన సైడ్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయి కదా, ఇక్కడ అట్లా కాదు, పెద్దగా ఉంటాయి.
ఇంక ఇక్కడైతే బియ్యం నానబెట్టేసి ఉంచాను. బియ్యం అయితే నానిపోయాయి. ఇంకా ఇక్కడైతే కందిపప్పు ఫ్రై చేసి నానబెట్టేసుకున్నాను శుభ్రంగా వాష్ చేసి. ఇప్పుడు ఈ రెండు పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మునగాకు అయితే తీసుకున్నాను. మునగాకు పప్పు అయితే చేస్తున్నాను. ఈ మునగాకు పప్పు ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఈ చెన్నై క్లైమేట్ అయితే అస్సలు బాగోలేదండి. ఇక్కడ చెన్నైలో అయితే 2 డేస్ నుంచి వర్షం అయితే పడుతుంది. క్లైమేట్ అయితే అస్సలు బాగోలేదు. ఇంకా పిల్లలకి కూడా జ్వరం అయితే వస్తుంది. బట్టలు అయితే నిన్న ఉతికేసాను. ఈరోజు కొంచెం ఎండ వచ్చిందని మళ్ళీ ఆరేసి వస్తే చూడండి మళ్ళీ మబ్బు వచ్చింది. అసలు వర్షం చల్లగా ఉంది. 2 డేస్ నుంచి ఫుల్గా వర్షం. నిన్నైతే పడుతూనే ఉంది. ఈరోజు కొంచెం పడి చల్లగా అయింది. కొంచెం ఎండ వస్తుందని బట్టలు వేసాను. పిల్లల స్కూల్ డ్రెస్సులు కావాలి కదా, అందుకని వేసాను. మళ్ళీ మబ్బు అయితే ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. మా పెదబాబు అయితే ఇంట్లోనే ఉన్నాడండి. తనకైతే ఫీవరు. స్కూల్లో అందరి పిల్లలకి ఫీవర్స్ అంట. నిన్న స్కూల్ నుంచి వచ్చారు, ఎగ్జామ్స్ కదా, అందుకని వీడియోస్ కూడా 2 డేస్ నుంచి పెట్టట్లేదు. ఇంకా ఏమైందంటే నిన్న స్కూల్కి వెళ్ళారు, వెళ్ళి ఇంటికైతే వచ్చారు. వచ్చిన 10 నిమిషాల తర్వాత ఒకటే వామిటింగ్స్. ఇంకా నైట్ అయితే ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా పడుకొని ఉన్నాడు. టాబ్లెట్లు అయితే మా హస్బెండ్ నైట్ వస్తా వస్తా తీసుకొని వచ్చారు. ఈరోజు తగ్గపోతే రేపు హాస్పిటల్కి వెళ్దాంలే అనుకుంటున్నా.
ఇంకా మునగాకైతే తగినంత తీసుకుంటాను. ఈ ఎల్లో కలర్ ఆకు ఉంది కదా, అవి అయితే వేసుకోకూడదు. ఇలా గ్రీన్ కలర్ ఉన్న ఆకులే వేసుకోవాలి. ఇంకా తగినంత అయితే తీసుకుంటాను. ఇక్కడ మునగాకైతే మునగాకుతో సాంబార్ కూడా చేస్తారండి. ఇక్కడ వాళ్ళు ఎక్కువ సాంబార్ అయితే చేసుకుంటారు కదా, మేము రసం ఎలా చేస్తామో ఇక్కడ వాళ్ళు సాంబార్ చేసుకుంటారు. ఈ మునగాకుతో కూడా సాంబార్ చేస్తారండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా మునగాకు తగినంత తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. పప్పు అయితే ముందుగానే ఉడికించుకున్నాను. కొంచెం 2 విజిల్స్ అయితే రానిచ్చాను అంతే. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి తగినంత మునగాకు అయితే వేసుకోవాలి.
నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఒక్కొక్కటి అయితే వేసుకున్నాను నేను. పచ్చిమిర్చి తగినంత, కారాన్ని తగినంత అయితే వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కారం ఉందని చెప్పేసి నేనైతే ఇంకా వేసుకున్నాను. కారం అయితే అస్సలు ఈ పచ్చిమిర్చి. ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 3 విజిల్స్ వస్తే చాలండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోద్ది. ఇంకా పప్పు అయితే ఉడికింది కదండి. ఇప్పుడు ఒక తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటే మెత్తగా అయిపోద్ది. మరీ మెత్తగా ఉంటే పప్పు అస్సలు టేస్ట్ ఉండదండి. నేనైతే కొంచెం మెత్తగానే చేస్తాను. ఇంకా కారం అయితే అస్సలు లేదు, అందుకని కొంచెం కారం అయితే వేసుకున్నాను ఇందులోకి. ఈ కారం కూడా పప్పులో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి.
నూనె అయితే వేడైంది.
ఈ నూనెలోకి 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు అయితే వేసుకున్నాను. పోపు గింజలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపుని ఎమ్మటనే పప్పులోకి వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి, ఆవిరిపోకుండా. అది ఆవిరి అనేది పప్పుకు బట్టి టేస్ట్ చాలా బాగుంటుందంట, అందుకని నేను ఎమ్మటిని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి ఈ పప్పులో. ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే మునగా కారం చేద్దామని చెప్పేసి వాడిపోయిద్దని ఇలా క్లాత్లో పెట్టేశాను.
కంప్లీట్ అయిపోయింది, ఫ్రెష్ అప్ అయ్యాను. మళ్ళీ మబ్బు అయితే వచ్చేసిందండి. తొందరగా వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా తీసుకొని వచ్చి ఇట్లా కాదులే అని చెప్పేసి రూమ్లోనే వేసాను. పిల్లల స్కూల్ డ్రెస్ కోసమే, ఏం లేదు. ఇలాగైతే వేసేసాను, అవే ఆరిపోతాయిలే అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇటు వచ్చేసి ఫుల్ మబ్బు అయితే ఉంది. ఇంకా బాబుని తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ వర్షం పడినట్టు ఉంది. ఎలాగో చూడాలి మరి, ఎందుకంటే కొంచెం భయంగా ఉందండి. మొన్న తమిళనాడులోనే ఇలా ఒక చిన్న బాబుకైతే ఇలా జరిగింది, అలా అయితే జరిగిందంట. అందుకని అదొక భయం. ఇక్కడైతే డిన్నర్ అయితే చేయాలి. ఇప్పుడే వామిటింగ్ అయితే చేసుకున్నాడు. తనకు పెడదామంటే పాలు కావాలంటున్నాడు. పాలు తాగితే మళ్ళీ వామిటింగ్స్ అవుతాయి, కొంచెంసేపు ఆగన్నాను. కొంచెం వేడివేడిగా పప్పుతో 2 ముద్దలు అయితే తినిపిస్తాను.
ఇక నేనైతే అన్నం వేసుకున్నాను, కాకరకాయ ఫ్రై, పప్పు అయితే వేసుకున్నాను. కారం వేసేసరికి కలర్ చేంజ్ అయిపోయింది కదా.
ఆపిరు దో ముద్దే చా, రెండు ముద్దలు తినమన్నా కానీ అస్సలు వద్దంటే మీ తోడా టేస్ట్ देखो చల్లే నాతండా गरम गरम खाना खाए तो आते ना हो। इडली डालना डोसा होना बरोच।
ఫుల్గా పడుకొని లెగిసేసాము. ఇంకా 3 డేస్ నుంచి 5కి అయితే లెగుస్తున్నాను పిల్లలతో పాటే. వాళ్ళకి చదివించడం కోసం నేను కూడా వాళ్ళతో పాటు అయితే లెగుస్తున్నాను. నేను తన్ని స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా తీసుకొని వచ్చేసి ముగ్గురు పడుకున్నాము అంతే. ఇంకా ఇప్పుడు లేచి బనానా అయితే తింటున్నాడు, పాపం ఆకలి అవుతుంది అనుకున్నా. ఇంకా అందుకని పాలైతే కాగబెట్టేశాను. మా పెద్దబాబు అయితే ఇంకా పడుకున్నాడు. తనకైతే సగ్గుబియ్య పరిమాణం అయితే చేస్తున్నాను. కొంచెం వేడిన్న తగ్గిద్ది కదా అని చెప్పేసి చేస్తున్నాను. పాలైతే కాగబెట్టేశాను. ఇంకా ఇక్కడైతే చేయాలి. ఇంకా పరమాన్నంలోకి పాలు కాగబెట్టేశాను. ఇంకా వాటర్ అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి రేపటికి పాలు పిల్లలు. ఇంక ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం కూడా నానబెట్టేశాను. సగ్గుబియ్యం తాపిస్తే బెల్లంతో చేస్తున్నాను, పంచదారతో అయితే చేయట్లేదు. బెల్లంతో చేస్తే వేడున్నా కానీ తగ్గిద్దంట. ఇంకా సగ్గుబియ్యం కూడా హెల్త్కి చాలా మంచిది, వేడున్నా తగ్గిద్ది బెల్లంతో చేస్తే. అందుకని చెప్పేసి బెల్లంతో అయితే చేస్తున్నాను.
అయితే మరుగుతున్నాయి. నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం వేసి ఉడికించుకుందాం. ఉంటుంది.
సగ్గుబియ్యం అయితే ఉడికాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి నేను ఫ్రై చేసుకున్న సేమియా, జీడిపప్పు, బాదం అవన్నీ అయితే వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అవి వేసుకొని సగ్గుబియ్యంలో కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ కూడా వేసుకున్నాను. గట్టిగా ఉంటుంది లేకపోతే పరమాన్నం అనేది. ఇంకా 2 యాలక్కాయలు అయితే దంచుకొని అయితే వేసుకున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంటుంది కదా. పాయసం ఏ స్వీట్ ఐటెం చేసినా కానీ ఈ యాలక్కాయ అనేది కంపల్సరీ వేసుకోవాలి కదా. ఇంకా సేమియాలు కూడా ఉడికిపోయాయి. ఇంకా తగినంత బెల్లం అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం సేమియాల్లో కలిసేలా కలుపుకొని బెల్లం కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ముందే స్టవ్ ఆన్ చేసుకొని పాలైతే పోసుకోకూడదు. అలా పోసుకుంటే పాలు ఇరిగిపోతాయి. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, ఇరిగిపోయాయండి. అప్పటి నుంచి నేనైతే పాలు ముందు వేయను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే పాలు పోస్తాను. ఆల్రెడీ వేడి చేసుకున్నాం కదా పాలు.
అందరు బాగున్నారా? అన్నం తిన్నావా?
అన్నం తిన్నారా? ఇంకా పిల్లలకైతే వేస్తున్నాను వేడివేడిగా.
నాకు పాలే తాపి, సగ్గుబియ్యం వద్దు, సేమియాలు వద్దు, జీడిపప్పు వద్దు అని ఏడుస్తున్నాడండి. ఇంకా అంత మాత్రం చేయడం ఎందుకని నేను తాపిస్తున్నాను కూర్చొని.
పిల్లలకైతే తాపిచ్చేసా అండి. ఇంకా ఇద్దరు తాగేసి టీవీ అయితే చూస్తున్నారు. మళ్ళీ అలాగే కూర్చున్నారనుకోండి అదే ఆలోచన మీద ఉంటాడు తను. ఇంకా బయటకు వచ్చిద్ది బయటకు వచ్చిద్ది వాంతింగ్ చేసుకుందామని చెప్పేసి అందుకని టీవీ పెట్టేశాను, చూస్తున్నాడు. వాటర్ తాగి బనానా తిన్నాను. ఇంకా కడుపు అయితే ఇంకా ఫుల్గా అనిపించింది. తర్వాత మా హస్బెండ్ వస్తారు కదా, ఇద్దరం తాగుదాంలే అని చెప్పేసి ఉన్నాను. ఇంకా రైస్ అయితే నానబెట్టేసాను, పప్పు ఉంది కదా, ఇంకా పప్పు రైస్ నైట్ డిన్నర్కి అయితే సరిపోయింది. గిన్నెలు కూడా లేవు, తిన్న ఎమ్మటనే కడిగేసాను. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.